వీళ్ళకి వీళ్ళు నాయకుడిని తయారు చేసేస్తారు. అంటే ఇప్పుడు ప్రజలు ఎలా ఉన్నారంటే పిలుపుకిని పిలుపుకు వేరుగా ఫామ్ అవుతున్న లీడర్షిప్కి తేడా తెలియదు. ఇప్పుడు ఒక నాయకుడు తయారవ్వాలంటే దేవుడు ఎప్పుడు ఏర్పరచుకున్నాడు? తల్లి గర్భమందు. ఇప్పుడు నాయకుడు ఎప్పుడు తయారవుతున్నాడు? తల్లి గర్భమందు కాదు, అలిగితే తయారైపోతాడు. పాస్టర్ గారు ఎలా ఫామ్ అవుతాడు తెలుసా కొన్ని చోట్ల? ఇంకోటి తెలుసా, అసలు చాలా సంఘాల్లో ఈరోజు సేవకుడు లేడు. సంఘంలో సేవకుడు లేకుండా ఉండకూడదు. ఎందుకంటే అసలు సంఘం అనేదే కొరింథీ పత్రికలో సంఘం గురించి మాట్లాడుతూ అక్కడ ఏం చెప్పాడు తొమ్మిదో అధ్యాయంలో అంటే, సువార్త ప్రచురించేవారు సువార్త వలన జీవించాలి అన్నాడు. సంఘము సువార్త ఏకమై ఉంది. అంటే ఇప్పుడు సంఘము నడిపించే వాళ్ళు సంఘం వల్ల పోషించబడాలి. సంఘం నడిపించే వాళ్ళు సంఘం వల్ల పోషించబడితే అది సంఘం అవుతుంది. లేకపోతే అందులో పెత్తనాలు వచ్చేస్తాయి. ఇప్పుడు అలా కాదు, ఇప్పుడు సంఘాన్ని నడిపిస్తున్నారు ఎవరు? వాసన్న నడిపిస్తున్నాడు సంఘాన్ని. వాసన్న మీరు ఎందుకు నడిపిస్తున్నారు, మీకు పిలుపు ఉందా అని. ఆ దేవుడు నన్ను పిలిచాడు. మరి దేవుడు నిన్ను పిలిస్తే నువ్వు సమస్తాన్ని విడిచిపెట్టి రావాలి కదా. ప్రభుత్వ ఉద్యోగాలు వదులుతారా? రిటైర్డ్ అయిపోయాక సేవకు వస్తారు. ఎందుకు చెప్పండి, మీరు యథార్థత చెప్పండి. రిటైర్డ్ అయ్యాకే సేవకు ఎందుకు వస్తున్నారు అంటే అప్పుడు దాకా దేవుడు అంటే నువ్వు నలభైలో వద్దు ఎనభైలో రమ్మని మోషేని పిలిచినట్టు వీళ్ళు నువ్వు రిటైర్డ్ అయ్యాక రమ్మన్నాడా? ఏది వదులుకోవడానికి ఇష్టపడరు. పోనీ రిటైర్డ్ అయ్యాక వచ్చారు సేవకి. ఎందుకు వచ్చావు? ప్రభుత్వానికి నువ్వు పనికిరావని వాళ్ళు నెట్టేశారు, అందుకని నువ్వు ప్రభు పనికి వస్తావా? ప్రభుత్వానికి నువ్వు ఇప్పుడు ఎందుకు పనికిరావు? డ్రైవర్ ఎందుకు పనికిరాడు? ఆ వయసుకు వస్తే కళ్ళు సరిగ్గా కనపడవు. నువ్వెందుకు పనికిరావు? రెండు క్లాసులు చెప్పాక టీచర్ ఏం చేస్తాడు? వయసు అయిపోతే అలసిపోతాడు కదా. నువ్వు ఇక ఎలాగైతే పిల్లలు బోడైపోతారు, నువ్వు ఇంటికి వెళ్ళు, మేము పెన్షన్ పంపిస్తాం అన్నారు. ఇప్పుడు ప్రభు సేవ అంట. అంటే ఇప్పుడు వీళ్ళు ఎవరిని అవమానపరుస్తున్నారు తెలుసా? యవ్వన వయసులో దేవుడు పిలవగానే పిలుపుకు లోబడి వచ్చిన వాళ్ళందరినీ వీళ్ళు ఎలా అవమానపరుస్తున్నారు. పిలుపు అంటే ఏది? సమస్తాన్ని విడిచిపెట్టి ప్రభువుని వెంబడించినప్పుడు ఎన్నో త్యాగాలు ఉంటాయి అందులో. మరి ఇలాగ వచ్చిన వాళ్ళందరినీ వీళ్ళు ఏం చేసినట్టు? అగౌరవపరిచినట్టే. సో మోషే అహరోనుల ఎదుట వాళ్ళందరూ మనం ఒక నాయకుని నియమించుకుందాం అనగానే మోషే అహరోనులకి ఏమనిపించింది? తల్లి గర్భమందు మమ్మల్ని ప్రత్యేకించుకున్నాడు ఈరోజు అంత, అంటే ఆ దేవుడు అంత ముందుగా మమ్మల్ని ఏర్పరచుకుంటే ఈరోజు వీళ్ళ కోపం వచ్చిందని చెప్పి ఇప్పుడు ఇప్పుడు నాయకుని పిలుస్తున్నాడంటే వీళ్ళకి అసలు దేవుని పిలుపు పరిశుద్ధమైందని తెలియదు. అందుకని వాళ్ళు ఎదుట సాగిలు పడిపోయారు. ఈరోజు చాలామంది వాక్యం చెప్పేవాళ్ళు కూడా ఎవరు? ఉద్యోగస్తులే చాలామంది. వాళ్ళు సేవకులని వేసేస్తున్నారు. ఉద్యోగస్తులు సేవకులు ఎలా అవుతారు? సువార్త ప్రచురించేవారు సువార్త వాళ్ళు జీవించాలి. పోనీ ఉద్యోగస్తులు వాక్యం చెప్పారు, వాళ్ళు యథార్థంగా ఏం చెప్పాలా? మేము సేవకులం కాదు, మేము ఉపదేశకులం, సేవకుడు ఉన్నాడు మా సంఘంలో, మేము సహకరిస్తున్నాం, అయితే మాకు వరం ఉంది కాబట్టి మీరు పిలిచి వాడుకున్నారు, మాకు ఉద్యోగం ఉంది కాబట్టి సేవకుడికి ఇచ్చే కానుక మాకు ఇవ్వద్దు, మమ్మల్ని ఛార్జీలకు ఇవ్వండి, ఉపకార ద్రవ్యం ఇవ్వండి, పరిశుద్ధుల చంద ఇవ్వండి, కానీ సేవకునికి ఇచ్చేది మాకు ఇవ్వద్దు, మేము తీసుకోకూడదు అనాలి. కానీ తీసుకుంటున్నారు, సేవకుడికి ఇచ్చే స్థానాలు తీసుకుంటున్నారు. వీళ్ళ చేతిలో ఉద్యోగాలు ఉండి వీళ్ళు వాక్యం చెప్తున్నారు కాబట్టి చాలామంది సేవకుని పిలుపును సేవకుని వీళ్ళు చాలా తృణీకరించి పడేస్తున్నారు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు గవర్నమెంట్ ఆఫీసర్లు సంఘాన్ని నడిపిస్తున్నారు అనుకోండి, అక్కడ సేవకుడిని పెట్టరు. పోనీ సేవకుడు వచ్చిన వీళ్ళు ఏం చేస్తారు? వీళ్ళు కానుకలు ఇచ్చి మేము మిమ్మల్ని నడిపిస్తున్నామని సొదొమ రాజుల్లో ప్రవర్తిస్తారు. అవి సంఘాలుగా సేవకత్వంగా ఉండవు. ఐజక్.